Hi, hello, నమస్తే, welcome to Sasi T V. అమ్మాయిలు అందంగా కనిపించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అందుకోసం చర్మ సంరక్షణతో పాటు చర్మాన్ని పర్ఫెక్ట్ గా మార్చడానికి స్తంభింపచేసిన వెంట్రుకలు, జుట్టును కూడా తొలగిస్తారు. వెంట్రుకలను తొలగించడానికి వ్యాక్సింగ్ వంటి పద్ధతులు ఉన్నాయి. కానీ చాలా మంది అమ్మాయిలు ఇంట్లో షేవింగ్ చేయడం సులభం అని భావిస్తారు. ఆ కారణంగా కొన్నిసార్లు చర్మంపై మొటిమలు కనిపిస్తాయి, లేదంటే వెంట్రుకలు మరింత చిక్కగా అవ్వడం ప్రారంభమవుతుంది. ఈ క్రమంలో ముఖాన్ని షేవింగ్ చేసేటప్పుడు ఈ తప్పులు మాత్రం చేయకండి. తద్వారా చర్మంలో ఎలాంటి సమస్యలు రావు. ముఖానికి షేవింగ్ చేసేటప్పుడు చర్మం పొడిబారకుండా చూసుకోవాలి. షేవింగ్ కోసం ఏదైనా ప్రత్యేకమైన క్రీమ్ కు బదులు నీటిని, మీ రోజువారీ ఫేస్ వాష్ ని ఉపయోగించండి. తద్వారా రేజర్ చర్మంపై సాఫీగా నడుస్తుంది. మొటిమల మీద షేవింగ్ చేయవద్దు. మొటిమలు లేదా మొటిమలు ఉన్న ప్రాంతానికి సమీపంలో రేజర్ను ఉపయోగించవద్దు. దీనివల్ల మొటిమల వల్ల గాయాలు అవుతాయి. బ్రేక్అవుట్లు వచ్చినప్పుడు షేవింగ్ కు దూరంగా ఉండడం మంచిది. వ్యతిరేక దిశలో షేవ్ చేయవద్దు. రేజర్ ను ఉపయోగిస్తున్నప్పుడు మీరు మీ చేతులను చాలా తేలికగా గ్లైడ్ చేయాలని గుర్తుంచుకోండి. జుట్టుకు వ్యతిరేక దిశలో రేజర్ ను ఉపయోగించవద్దు. అలా చేయడం ద్వారా చర్మంలో డార్క్ స్పాట్స్ తో కనిపిస్తాయి. అంతేకాకుండా చర్మంలో పెరిగిన వెంట్రుకల పెరుగుదలను పెంచుతోంది. మీ ముఖాన్ని మళ్ళీ మళ్ళీ తాకవద్దు. చర్మాన్ని పదే పదే తాకవద్దు. చర్మంపై మాయిశ్చరైజర్ రాసి వదిలేయాలి. పదే పదే తాకడం వల్ల ఇన్గ్రోన్ రోమాలు, చర్మంలో మొటిమలు వచ్చే అవకాశం ఉంటుంది. మేకప్ మానుకోవాలి. మీ ముఖాన్ని రేజర్ తో షేవ్ చేసిన తర్వాత కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు వేచి ఉండండి. ఆ సమయంలో చర్మంపై ఎలాంటి మేకప్ వేయొద్దు, లేదంటే చర్మం పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది. For more updates please subscribe Sasi T V.